అనునిత్యం ప్రతినిత్యం ఈ 2.5 సంవత్సరాల పాటు ఉద్యమాలు చేస్తున్నారన్న. కాబట్టి ఈ మధ్య కాలంలో మాది కొంచెం స్లో అయింది. ఎందుకోసం అయిందంటే మన ఆర్ కృష్ణ అన్న కావచ్చు, మన జాజుల సీనన్న కావచ్చు, మన అందరం పెద్ద ఎత్తున కలిసి ఒక జేఏసీగా ఏర్పడి, ఆ జేఏసీగా ఏర్పడిన తర్వాత మన అందరం మనం పనిచేద్దామని చెప్పిండ్లు. చెప్పిన తర్వాత ఆర్ కృష్ణ అన్న కానీ మన జాజుల సీన అటువంటి రాజకీయ కుట్రలో మనం అందరం ఈ రోజు బలైపోతున్నామనే సంగతిని మనం మర్చిపోవద్దు. ఎందుకంటే ఒక పక్కన కామారెడ్డి
విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ల సాధన కోసం రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు, నియోజకవర్గాల కేంద్రాల్లో జరుగుతున్న బీసీల ధర్మపోట పోరాట దీక్షలో భాగంగా ఈరోజు హనుమకొండ జిల్లా కేంద్రం ఏకశిలా పార్క్ దగ్గర బీసీ జేఏసీ వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒకరోజు దీక్షను చేయడం జరుగుతుంది. ఈరోజు మరి కాంగ్రెసు, బీజేపీ పార్టీ రెండు కూడా నాటకాలు ఆడుతున్నాయి. ఈరోజు ఇవ్వవలసిన బీజేపీ పార్టీ ఇవ్వట్లేదు, పోరాటాలు చేసిన కాంగ్రెస్ పార్టీ కూడా రోడ్డు మీదకి ఎక్కి పోరాటాలు చేయట్లేదు. కాబట్టి ఈ రెండు పార్టీలను కూడా మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఈరోజు మా పోరాటం అంతా కూడా బీజేపీ కాంగ్రెస్ పార్టీ మీద అని చెప్పి మేము చెప్తున్నాం. ఈరోజు ఖచ్చితంగా మరి 56% జనాభా ఉంది రాష్ట్రంలో చెప్పి తేల్చి చెప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేము 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అసెంబ్లీలో బిల్లు పెట్టడమే కాదు, బిల్లు పెట్టినంత మాత్రాన నీకు ఇక్కడ రాజ్యాంగంలో సవరణ చేయనంత మాత్రం రాష్ట్రంలో రిజర్వేషన్లు సాధ్యం కాదు. ఇది తెలిసిన ప్రభుత్వాలు కూడా ఈరోజు ఉద్యమం వాపు కేంద్రం పైన ఉద్యమం చేయడానికి ఎందుకు రావట్లేదని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అడుగుతున్నాం. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్న జనాభా సగ భాగానికి పైన ఉన్న 56% ఉన్న బీసీలు మా వాటా మాకు ఇవ్వండి, మేమెంతో మా వాటా మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతుంటే ఈ కేంద్ర ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లేదని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీని అడుగుతున్నారు. ఈరోజు తెలంగాణలో మరి వేరే ప్రాంతం వాళ్ళు వచ్చి ఇక్కడ తెలంగాణ ప్రాంతాన్ని దోచుకుంటున్న తరుణంలో తెలంగాణ ప్రాంతం వాళ్ళు మా ప్రాంతం మాకు కావాలి, మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలని ఎలా అయితే పోరాటారో తెలంగాణ పోరాటాల స్ఫూర్తిని పూర్తిగా చేసుకొని ఇక్కడ బీసీలందరూ కూడా జనాభాలో సగ భాగానికి పైన మాకు మా వాటా మాకు ఇవ్వాలని డిమాండ్ తోటి ఈరోజు రోడ్డుకి ఎక్కుతున్నాం. ఖచ్చితంగా గ్రామ గ్రామానికి కూడా బీసీ ఉద్యమం బలోపేతం అవుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గ్రామం గ్రామంలో రోడ్ల మీదకి ఎక్కి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలను కూడా మేము ఖచ్చితంగా నిలదీస్తాం. ఖచ్చితంగా రోడ్ల మీదకి వంట వార్పులు, రోడ్డు మీద రోడ్డు రోకాలు, రాస్తా రోకులు, రైలు రోకుల ద్వారా మా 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 యొక్క నిరసన తెలియజేసి ఖచ్చితంగా ఢిల్లీ కేంద్రంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా.